స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారు యథాలాపంగా మళ్ళీ తోకతుక్క చుక్క జారిపడ్డట్టు అప్పుడప్పుడు వస్తున్నారు అట్లనే వచ్చింది వాళ్ళ కూడా ఆయనే ఆయనే అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి ఈ ప్రాంతానికి నేను ప్రజాప్రతినిధి అన్న ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోయినట్టున్నాడు బహుశా ఎప్పుడో ఒకసారి తోకదుక్క జారిపడ్డట్టు వచ్చుకుంటూ పోతాడు ఇవాళ కూడా మళ్ళీ గతనే వచ్చినట్టున్నాడు స్థానిక ప్రజలు నన్ను తిరితి నియోజక ప్రజలు నన్ను ఓట్లేసి గెలిపించిండు నేను వారికి అందుబాటులో ఉండాలి వారి కష్ట సుఖాలను నేను పాలు పంచుకోవాలనే ఇంగిత జ్ఞానాన్ని వాళ్ళు మర్చిపోయి ప్రవర్తిస్తూనే ఉంటున్నారు అయినా ఆయనే అదృష్టమో దురదృష్టమో ఇక్కడ నుంచి ఎమ్మెల్యే ప్రజలు గెలిపిస్తూనే ఉన్నారు ఆయన నాకేంది ప్రజలు అతనే కల్పిస్తారు కదా నేను పట్టించుకుంటేంది పట్టించుకోకుండా పోయింది అని చెప్పి ఆయన కూడా అట్లనే తిరుగుతున్నట్టున్నాను ఇలా వస్తూ వస్తూ ఇక్కడ కొన్ని కామెంట్ చేయడం జరిగింది వాళ్ళు నేను ఒకటే చెప్తున్న వారికి టాటాకు చప్పుళ్ళకు కుందేలు బెదిరై ఇవాళ నేను ఈ స్థానికంగా పుట్టి పెరిగిన బిడ్డను ఎన్ని కష్టాలు వచ్చినా నిష్ఠూరాలు వచ్చినా ఈ ప్రాంతాన్ని పట్టుకొని ఉండే బిడ్డను నేను ఏదో అలా తప్పగా గాలి దుమారానికి వచ్చి ఇక్కడ వల్లే నేను ఏ ఆనవాళ్ళు తీసుకున్నా ఏం చేసుకున్నా మా తాత ముత్తాతల ఆనవాళ్ళన్నీ కూడా స్థితిలో ఎదుర్కొన్న ఉంటాయి ఇక్కడ ఏదో గాలి దుమారం అయ్యే పేరు మీ అయ్య సాటు బిడ్డగానో లేకుంటే ఉద్యమం పేరు మీదనో వచ్చి ఇక్కడ నేను ఊడిపల్లే మీ నాయన బెదిరిస్తే నేను బెదిరలే మీలా అంటే గాలి మాటలు నేనేందుకు భయపడతాను ఇవాళ నిజంగా నేను తప్పులు జరగలేదనుకో తప్పులు జరగకుంటే ధైర్యంగా విచారణ అధికారంలో ఎదుర్కోవాలి విచారణ సంస్థలు నిన్ను పిలిచినప్పుడు ఆ సంస్థల ముందు హాజరు కావాలి నీ యొక్క ఆరోపణలు ఏ విధంగా నిరాధారమైనయో నిరూపించుకునే ప్రక్రియ చేపట్టాలి వాటికి తవాల్సిన ఆధారాలను సేకరించి వాటిని ఆ విచారణ అధికారం గట నీవు సమర్పించాలి విన్నవించుకోవాలి ఇవాళ విచారాలని ఎదుర్కొని లేకుండా ఎదురుదాడి చేస్తూ నవ్విపోతురు కాదక్క నాకేటి సిద్ధం అని చెప్పి ఇవాళ అఫెన్స్ ఈజ్ ద బెటర్ దాని డిఫెన్స్ అని చెప్పి ఇవాళ ఎదురుదాడి సిద్ధాంతాన్ని పెట్టుకున్నాడు ఈయన లేదా ఎప్పుడు కూడా నెగిటివ్ రోలే సినిమాలలో ఉంటాడు ఉండ్రి అంతే ఈయన కూడా నెగిటివ్ రోల్ చెప్పింది రాజకీయాల్లో కూడా నెగిటివ్ రాజకీయాల మనిషినే పాజిటివ్ రాజకీయాల మనిషి అదినే కుక్క బెదిరించి చెప్పించకపోతే సామర్థ్యం ఉండ్రీ ఎప్పటికీ ఆ టైంలో ఈయనే సార్లు అంటున్నారు వాళ్ళ నాయన పెద్ద సీటు పట్టుకొచ్చుకున్నాడు ఇక్కడే అయితేనే దానికి అలవాటు పడ్డాడు ఇప్పుడు లాలీపా లాలిపా ప్రాజకాలు చేస్తారు ఇల్లు ఇలా ఈయన ఉడుతూపులకు గాలి మాటలకు వీటికి భయపడే వాళ్ళు ఈ కాంగ్రెస్ శ్రేణులు ఇక్కడ లేరు అందులో నేను అంతకంటే లేని నేను అది ముందుగా ఆయన గుర్తి గుర్తురిగి మాట్లాడితే మంచిగా ఉంటుంది అధికారం కోల్పోగానే మతి భ్రమించి అలా ఆయనే మతి భ్ర భ్రమించి మాట్లాడుకుంటూ నన్నేదో మాట్లాడతాను నేనేదో మతి భ్రమించిపోయినా నేను ఇలా నేను ఎన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు మూడు సార్లు నాలుగు సార్లు ఓడిపోయినా కానీ నేను ఈ కాన్స్టిటెన్సీలోనే హ్యాపీగా తిరుగుతున్నాను నేను ఎందుకంటే నేను ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డను కాబట్టి అధికారమే పరమావధిగా నేను రాయకేళ్ళలోకి రాలే ప్రజాస్వామ్య పరిపాల పరమావధిగా నేను రాజకీయాల్లోకి వచ్చిన కానీ నేను నేను పోటీ చేసిన తరుణంలో ప్రజలు నాకు అండగా నిలబడ్డరు నీ అధికార దుర్వినియోగాన్ని కానివ్వండి నీ యొక్క మందు ప్రభావాన్ని నీ పై ధన ప్రభావాన్ని అన్నిటి కూడా తట్టుకొని ప్రజలు నాకు అలా అండగా నిలబడని వాళ్ళ సాగుతప్పి కన్నులు ఉంటబోయినట్టు నువ్వు ఇలా గెలిచినావు ఆ రోజు తర్వాత మారిన క్రమంలో ఇవాళ నువ్వు గెలిచినప్పటికి కూడా ఆ గెలుపు అంతా కూడా నువ్వు వాపం చూసి బల్బు అనుకుంటున్నావు చాలా సందర్భాల్లో నువ్వే చెప్పినావు మద్యం మంచా నేను పైసలు పంచా అని చెప్పి గత ఎన్నికల్లో నేను చాలానే ఓపెన్ చేయాలని చేసిన నీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే అంబేద్కర్ సాక్షి రాయిద్దరం ప్రమాణం చేస్తా అని చెప్పి ఆ రోజు కూడా వెన్ను చూపించి పారిపోయిన సన్యాసి ఎవరంటే నువ్వే ఇలా నేను మాట్లాడితే నీకంటే ఎక్కువ మాట్లాడతా నేను అవులాగాడు అని నేను గ్యారంటీ అనగలుగుతా లపోటుగాడని అడుగుతా లుచ్చాగాడని అడుగుతా అన్నీ అడగలుగుతా నేను ఎందుకంటే సంస్కారం నాకు అడ్డు వస్తుంది నీ మాదిరిగా అవులాగాడు లుచ్చాగాడు ప్లపూడుగాడని అడడంలో నీ కుటుంబం ఆరితేరొచ్చు నీకు సంస్కారము సభ్యత లేని కుటుంబం నీది కానీ సంస్కారహీనుని నేను కాదు వాళ్ళ నీకంటే ఇది మొదటి నుంచి కూడా నువ్వు చెప్పింది ఏంది ఇలా కూడా ఒక కథ చెప్పుకుంటూ వచ్చిం నేను ఆ పిట్ట కథలు కథలు అని చెప్పుకుంటే తెలంగాణ ప్రజలందరూ కూడా మోసం చేసి తెలంగాణను ఆగం చేసిండి ఇలా ఇలా మళ్ళా కూడా అదే పిట్ట కథలు చెప్పుకుంటా మన కార్యకర్తలను అమాయకులకు వాళ్ళను బలిపశువులు చేస్తుండే వాళ్ళ ఈయన ధనదాహాన్ని ఈయన ధనదాహానికి అహంకారానికి ఇలా బలిపశులతో వలయా అంటే ఇలా స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళు ఎందుకంటే ఆయన ఇక్కడ ఈ ప్రాంత బిడ్డ కాదని ఈ ప్రాంతం మీద పుట్టిన బిడ్డ కాదని ఈ ప్రాంతం మీద కానీ ఈ ప్రాంత కాని మీద కానీ ఆయనకు ప్రేమ ఉన్న మీద మీదకున్నాడు వాళ్ళు ఎక్కడ పోతే వాళ్ళు ఆయన ఆయన అంతా కూడా దోచుకున్నదంతా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దోచుకున్నాడు ఈ ప్రాంతంలో వాళ్ళకు కూడా ఎంతో ఇంతో ఆశలు కల్పించి కొంతవరకు దోషిపెట్టినట్టున్నాడు ప్రభుత్వం చట్టపరంగా అధికారులు చట్టపరంగా తమ చర్యలు చేపడుతుంటే ఇలా పీఠాలు కదులుతున్నట్టయి ఇటువంటి మాటలు వాళ్ళ ఈ ప్రాంత పుట్టిన ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డల పైన నాకెందుకు వేరే ద్వేషం ఉంటుంది ఇలా నాకు రాజకీయంగా ద్వేషం ఉంటే నీ మీద ఉంటుంది రాజకీయ కక్ష వ్యక్తిగత కక్ష ఉండదు మీద నాకు నీకు నాకున్న మధ్య వైరం ఏంటి రాజకీయ వైరమే ఇవాళ నీవు అధికారం కోల్పోయినప్పటి సంవత్సరం నుంచి పిచ్చిలేసి అయ్యో దిక్కు కొడుకో దిక్కు బావో దిక్కు నిన్న మనం మళ్ళా వాళ్ళ శైల జైల్లో వచ్చిన తర్వాత ఆమె దిక్కు ఇలా నీ అవిధృతి భాగవతాలన్నీ కూడా బట్టబయలు అవుతుంటే ఇలా నీకు మతి భ్రమించిపోతుంది ఇలా నీ పీఠాలు కదిలినట్టే భూమి కింద పీఠాలు భూమి బద్దలైనట్టు అవుపడుతుంది నీకు ఎలా అగుపడి చిల్లర మల్లరగా మాట్లాడుతూ ఇలా చిల్లర వేసాలు వేసుకుంటూ ఇలా నీ మాట్లాడుతున్న విధానాన్ని నేను తీవ్రంగా ఖండిస్తుంది వాళ్ళ ఇవాళ నిజంగానే భూభాగవతం ఇక్కడ జరిగినట్టయితే దందాలీడ జరిగినట్టయితే ఇలా నీ ప్రాంతం మీద నీకు ప్రేమ ఉన్నట్టయితే ఈ ప్రాంతంలో ఎందుకు తిరుగుతులు ఉల నీ మీద వచ్చిన ఆరోపణలు ఉన్నాయి ఈ కార్ రేసింగ్లో అందుకని నువ్వే అన్నావు నేనే ఇచ్చినా నువ్వు మళ్ళీ ఎందుకు పోయినా కోర్టుకు మరి తర్వాత మళ్ళీ ఏమంటున్నావు నువ్వు నేను ఎత్తే అధికారులు చెప్తాను నేను ఎందుకు ఇస్తాను మళ్ళా అంటే పూటకో మాట పేటకో మాట అసలు ఊసరవల్లి కన్నా సిగ్గనిపిస్తది కావచ్చు అప్పుడప్పుడు కానీ వీళ్ళ కుటుంబంలో ఉన్న సభ్యులకు మాత్రం ఎవరు కూడా అనిపిస్తలేదు మాట్లాడడానికి మాట పీటకో మాట మాట్లాడుకుంటూ ఇవాళ వాళ్ళ పబ్బం గడుపుకునే విధంగా ప్రయత్నం చేస్తుండే ఇవాళ ఒక గోబెల్స్ను మైమర్పించే విధంగా ఇలా అనేకమైన అబద్ధాలకు ఇలా తెరలేపుకుంటూ వస్తుండే వాళ్ళ ఇవాళ మాట్లాడితే ఇంకా అనేకమైన మాటలు మాట్లాడుతాను నేను ఓడిపోతే నాకేమైనా నేను నేను ఎక్కడన్నా పారిపోయినా నీ మాదిరిగా నేను ఇక్కడనే తిరుగుతున్నాను అప్పుడు అదే వారానికి రెండు రోజులు మూడు రోజులు వచ్చినా ఇవాళ కూడా వారానికి మూడు రోజులు నాలుగు రోజులు ఉండి ఉంటున్నా నేను గెలిచిన నాయకుడు ఎక్కడైనా వాళ్ళని ఉన్నారా ఏ కాన్సెన్స్లో మీ నాయన ఉన్నాడు ఇప్పుడు మీ నాయన ఫార్మ్ హౌజ్లో పండుకుంటే ఇదివరకు బయటకు వెళ్ళి మీ నాయన మాట్లాడే ఇది ఉంది ఏమన్నా సిగ్గుండాలి కొంచెం అనే ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు ఆయన ఫామ్ హౌజ్లో వంటాడు అలా నాయన ఈయననేమో రానే రాడు ఎవరికి దొరక దొరకాడు మంత్రిగా ఉన్నప్పుడు ఎవరికి దొరకలే ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇప్పుడు కూడా దొరుకుతలేడు అప్పుడంటే సార్ అధికారంగా సార్ చాలా బిజీ ఉన్నాడు రాష్ట్రాలు ఎలా దేశాలు ఎలా ఎలా పోవాలి అలా సెలబ్రిటీలతో సెలబ్రిటీలతోని వాళ్ళందరూ కూడా దావతులు చేసుకోవాలి సెలబ్రిటీలని అందరినీ కూడా మొన్న కూడా చూసినాం మనం నొయ్యలే ఒక సామాన్య మహిళ సినిమా దానిలో చనిపోతే ఆయనకు సామాన్య మహిళ కనవల్లే కేటీఆర్ గారికి సెలబ్రిటీ అవ్వబడ్డాడు ఆ సెలబ్రిటీ తెలంగాణ ఉద్యమ సమయంలో అనేకమైన దాడులు చేసిన రు వీళ్ళు ఆంధ్రోళ్ళు వీళ్ళు మా సినిమాలు పట్టుకపో మా భూములు పట్టుకపోయినరు పద్మాలయ స్టూడియోస్ను కూలగొడతాం అన్నపూర్ణ స్టూడియోస్ని తగలబెడతాం రామాయణ స్టూడియోని ఉరిదిస్తాం అని చెప్పి మాట్లాడినోళ్ళు మొన్న సినిమా విషయంలో వాళ్ళ యొక్క ఈ ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలపైన దళితులపైన సామాన్యులపైన వాళ్ళకి ఎటువంటి ప్రేమ ఉందో తేట తెల్లమైంది ఇంకా మాట్లాడతాను ఏదో పెద్ద నిర్వాహకం చేసినట్టు ఇది ఎక్కడ ఏదో ఎలగబెట్టినట్టు మీరు బాగా చేసినారు కుంభకోణాలు లంబకోణాలు ఏం జరగలేదు నేను మీ అందరు కూడా వకీల్ని పెడతా అని చెప్పి కూదరగొట్టు ఉపన్యాసం ఇస్తాను ఇలా అయ్యా కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని రాష్ట్రాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించిందని మీరే చెప్తాను ఇలా మరి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఇప్పుడు కార్యకర్తల కొరకు లాయర్లను పెట్టి డబ్బులు ఇచ్చి కొట్లాడే పరిస్థితులు ఎక్కలేదు ఇలా నీ మాదిరిగా సంవత్సరంలో ఈ పది సంవత్సరాల కాలంలో వెయ్యి కోట్లను ఇలా బ్యాంక్ అకౌంట్లలో పెట్టలే జిల్లాకు పార్టీ ఆఫీసులు కట్టలే ఎందుకంటే నువ్వంతా కూడా చెప్పగానే చెప్తున్నావు ఇలా నీ ధ్యేయమైంది వెనుకడ వద్దురు దేశాల నుంచి అలీ ఏవలం మహమ్మద్ గోరీ గజనీ మహమ్మద్ వీళ్ళందరూ కూడా వచ్చి మన దేశాల మీద దాడి చేసి ఏం చేస్తారు అంటే లూటు చేసుకున్నారు అందిన గాడికి బంగారాన్ని నగలను అన్ని బంగారం నగలు పైసలు అన్నీ కూడా దోసుకొని పోయేటోళ్ళు వాళ్ళు ఇలా వీళ్ళు కూడా తెలంగాణ ఉద్యమం పేరు మీద నయా గదిని మమ్మతులు తయారైన వీళ్ళు కంచే చేసి చేనుమేసినట్టు ఈ పది సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రాన్ని ఇబ్బడి ముబ్బడిగా దోచి ఇలా నిస్సిగ్గుగా మాట్లాడుతుంది ఇలా వీళ్ళు నీకు నువ్వే చెప్పినావు కదా ఈ కుంభకోణంలో లంబకోణంలో లేనిది మరి నువ్వు ఎన్ని చెప్ప అన్ని పైసలు దేశ చరిత్రలో అన్ని పార్టీల దగ్గర కూడా ఇంత తక్కువ కాలంలో వెయ్యి కోట్ల రూపాయల లిక్విడ్ క్యాష్ అది మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నది అంటే ఎంతమందిని బెదిరించి ఎన్ని రకాలుగా ఇటు పార్టీ ఫండ్ వసూలు చేసినావో ఇలా దీని ధర తేటతెల్లమైపోయింది ఇలా ఇంక ఇప్పటికైనా సిగ్గుతో తల వంచుకోవాల నువ్వు ఇలా మళ్ళీ ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతాను నీ దోచుకున్న విధానాన్ని నీయే మీ అయే చెప్పిండు నువ్వు చెప్పినావు ఇలా పార్టీ ఆఫీసులు కట్టావు ఒక్కొక్క పార్టీ ఆఫీసు ఇప్పుడు నేను చెప్పింది నిల్వలే వేయ కోట్లు నువ్వే చెప్పినావు నువ్వు చెప్పిన లెక్కల ప్రకారం అది పార్టీకి అకౌంట్లా మీ అకౌంట్లో ఉన్నదో మరి ఇంకా అంతేకాకుండా పార్టీకి స్థిరాస్తుల పేరు మీద అక్కడెక్కడ భవనాలు కట్టి ఉండరు అవెన్యూ వేల అవెన్యూ వేల ఉంటాయో మరి అంటే పది సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ ప్రాంతాన్ని ఎంత ఘోరంగా దోపిడీ చేసినారో మీరే చెప్పగా చెప్పారు ఇవాళ ఆ దోపిడీ సొమ్మితోనే ఇలా మీరు ఎంత దోసుకున్నా మీకు నేను అండగా ఉంటా లాయర్లు ఏమి పెడతా తప్పైతే తప్పైంది మేము ప్రభుత్వ భూములను తిన్నాము మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇలా బుద్ధిమంతుడు అయితే నీతిమంతుడు అయితే నిజంగా కూడా ఏమైనా పొరపాటు జరిగినట్టయితే ఆ పొరపాటును సరిదిద్దుకొని మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి మీరు ప్రజల కొరకు నిలబడండి అని చెప్పి ఇలా కార్యకర్తలకు హితూపదేశం చేయాలి హితూ పలకాలే కానీ ఇలా వచ్చే చెప్తాండి ఆయనే మీరు చేసిందంతా కరెక్టే ఎందుకంటే వీళ్ళని తప్పండి ఆయన ఇంక వాళ్ళు కొడతారు ఇప్పుడు ఎందుకంటే ఆయన చేసిందంతా కూడా దోసుకున్నదే కదా జనవాడ ఫామ్ హౌస్ నుంచి మొదలుకుంటే ఇవాళ మూడు వందల ఎకరాలలో ఉన్న ఫామ్ హౌస్ ఎక్కడ గజ్వేల్లో ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి మొదలుకుంటే ఇవాళ నీ బతికిందో ఎవరికి తెలియదా తెలంగాణ ఉద్యమానికి ముందు నీ బతికిందో ఎవరికి తెలియదా ఆ బతుకులు ఇలా ఏ బతుకులుగా మారినో ప్రజలు గమనించలేదా ఇవాళ అందుకే కదా నీ దోపిడీకి గోరి కడదామనే కదా తెలంగాణ ప్రజలు మొన్న నీ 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 ప్రభుత్వానికి గోరి కట్టింది గత సంవత్సరం డిసెంబర్ నెలలో ఇప్పటికీ దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి సిగ్గు తెచ్చుకోవాలి మళ్ళీ మీదికే నవ్విపోదురు కాదక నాకేటి అన్నట్టు ఎడాపెడగా మాట్లాడుకుంటూ పోతాడు వాళ్ళ ఈయన పథకాలు ఏవో ఇచ్చినట్టు ఇవాళ అంటాడు నువ్వు అని రైతులకు నువ్వు రైతులకు ఏం అని మాట్లాడతావు రైతుల గురించి నువ్వు రుణమాఫీ చేసినావా ఏమైనా సబ్సిడీలు ఇచ్చినావా ఇలా రైతుల పేరు మీద నువ్వే తీసుకోపోతాయి ఇలా సిరిసిల్లా ప్రాంతాన్ని చూసుకున్నట్టయితే ఇలా భూభాగవతాలు కాదు ఇంకా ఈ ప్రాంతంలో అనేకమైన భాగవతాలు ఉన్నాయి ఇంకా ఇసుక భాగవతాలు చూసినారు మీరు ఇలా భూభాగవత్వం చూస్తున్నారు రేపు ఎల్లుండో ట్రాక్టర్ల కుంభకోణం వస్తుంది బయటికి గొర్రెల గొర్రెల కుంభకోణం వస్తుంది దేని నోలిపోయినావు నోరు లేని ఇసుక నిలిచిపెట్టకపోతు నోరు లేని భూమి నిలిచిపెట్టకపోతు ఆఖరికి వస్తే గొ మూగజీవాలైన గొర్రెలు నిలిచిపెట్టకపోతులు నిలిచిపెట్టకపోతు దేని నిలిచిపోయినాడు దేన్ని విడిచిపెట్టలేను ఇంకా మీకే సిగ్గు లేకుండా మాట్లాడతాను నేను ఇప్పటికైనా కేటీఆర్ గారికి నేను ఒకటే హెచ్చరిస్తున్నా ఇటువంటి భాష మంచిది కాదు నీకంటే పదునైన భాష నేను మాట్లాడగలుగుతా నువ్వు అక్కడనే ఆగినవేమో బిడ్డ చెప్తున్నా అంతకంటే గట్టిగా మాట్లాడితే నేను మాట్లాడితే తలకాయ ఎక్కడ పెట్టుకోను ఒకసారి ఆలోచించుకోను నీ బతుకేందో నాకు తెలియదనా నీ బతుకు తెలుసు ఆ బతుకును నేను బహిర్గతం చేస్తే నువ్వు తలకే ఎడబెట్టుకుని తెలవాలి ఇప్పుడు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నీ బతుకు తెలిసి అలా ఏదో అక్కడ పోయి హైదరాబాద్లో సెలబ్రిటీల మధ్యనే కూర్చొని ఇలా నువ్వు ఏదో నేను ఏదో పైనుంచి ఊడిపడ్డట్టు పైనుంచే ఊడిపడ్డావు రాజకీయాలు అన్న డౌట్ ఏం లేదు ఇలా అయ్యాటు బిడ్డగా తెలంగాణ ఉద్యమంలో వచ్చి నువ్వు బతికి బట్ట కట్టేసిన బతికి బట్ట కట్టినావు తప్ప సొత్త గారికి రాజకీయం చేసిన తెలివి లేదు ఇలా అక్కడ కూడా ఇంకా కూడా నీ భాగవతారని కూడా బయటపడతాయి నీ భాగవతలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా నీ పార్టీ అనుయాయులు ఇలా నువ్వు చేయబట్టి అనేక మంది అధికారులు ఇలా ఇబ్బందుల పాలవుతాను రిలా అరే నువ్వు చేసిన కుంభకోణాల్లో అనేక మంది అధికారులు ఇరుక్కుంటారు ఇలా మొన్న ఈ కార్యరేసులో చూసినాం మనం హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ అని అయితేనే అరవింద్ కుమార్ గారని దాన కిషోర్ గారని ఆ రోజున్న అధికారుల దుర్వినియోగంతో వాళ్ళను వాళ్ళ చట్టానికి వాళ్ళ యొక్క అనుగుణంగా వాళ్ళను పనిచేయకుండా వాళ్ళపైన విపరీతమైన ఒత్తువులు తీసుకొచ్చి ఏ విధంగా నువ్వు ఫిరా చట్టాన్ని కానీ వీటన్నిటిని కూడా ఆర్బిఐ గవర్నింగ్ రూల్స్ని కానీ వీటన్నింటిని కూడా నువ్వు అధిగమించి ఏ విధంగా ప్రభుత్వ సొమ్మును పరదేశాలకు తరలించిన వైనాన్ని అందరూ కూడా కళ్ళ కట్టినట్టు చూస్తున్న ఇవన్నీ నువ్వే చెప్పినావు నీకు నువ్వే ఒప్పుకొని మళ్ళీ బుకాయిస్తాను ఇవ్వాలి ఇక్కడే విజ్ఞప్తి చేస్తున్నావు నీవు ఇక్కడ పుట్టిన బిడ్డవు కాదు ఈ ప్రాంతం నీకు పేగుబంధం లేదు ఇక్కడ కేవలం రాజకీయ బంధం తప్ప నీకు ఈ ప్రాంతంతో పేగుబంధం లేదు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న నాయకులతోని కూడా నీకు ఆత్మబంధం లేదు ఇవాళ అటువంటప్పుడు మళ్ళీ వాళ్ళను నీ పిట్ట కథలు పెట్ట కథలు చెప్పుకుంటా ఆఖరికి ఒకసారి ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రాంతాన్ని దివాలా దిశి అప్పులపాలు చేసినావు మళ్ళీ ఇలా మేకపోతూ గాంభీర్యం ప్రదర్శించుకుంటూ మల్లగా అదే పిట్టకథలు చెప్పుకుంటా ఏదో కాలమిల్ల తీయాలని చూస్తున్నావు నీవు ఎన్ని పిట్టకథలు చెప్పినా ఎన్ని కట్టుకథలు చెప్పినా తెలంగాణ ప్రజలు కానివ్వండి తెలంగాణ సిరిసిల్ల ప్రజలు కాని కానివ్వండి ఇలా నమ్మే పరిస్థితుల్లో లేరు ఇవాళ్ళు నిన్ను అవన్నీ తేటదల్లమై ఆరిపోయే ముందు దీపం బాగా వెలిగిస్తాడు అందుకే ఇలా కేటీఆర్ గారు ఇలా అటువంటి మాటలు ఏదో మనోధైర్యాన్ని వాళ్ళు నింపాలని చెప్పి వారు మాటలు మాట్లాడుతున్నారు ఇలా వీళ్ళకి అండగా వచ్చే నాయకుడు ఆయన ఎప్పుడు కాదు అయ్యాలని ఇలా వీళ్ళకు ఆపదలు ఆదుకునే నాయకుడు అంతకంట కాదు అడిగాలి ఇప్పటికైనా నేను ఒకటే చెప్తున్నా ఈ ప్రాంతంలో ఏదైతే అవినీతి అక్రమాలు జరిగినాయో ఎవరైనా నిజంగా కూడా తెలిసిన చేసినట్టయితే ప్రభుత్వ ఆస్తులు అవి ప్రజల ఆస్తులు ప్రజలకు చెందాల్సిన ఆస్తులు ఎవరైతే అధికారులు నిజంగా నిజాయితీగా నికార్సగా పనిచేస్తున్నారో వాళ్ళకు సహకరించినట్టయితే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది మన ప్రజలకు మనిషికి ప్రతి మనిషి కూడా బాగుపడే దిశగా ప్రభుత్వ అవసరాలకు కానీ ప్రజల అవసరాలకు కానీ దళిత బడుగు బలహీన వర్గాలకు కానీ ఆ భూమి అందుబాటులో ఉంటే ఆ వనరులు అందుబాటులో ఉంటే వాటిని అధికార యంత్రాంగం చిత్తశుద్ధితో పనిచేస్తుంటే ప్రజల యొక్క కష్టాలు కడరే దిశగా మనం ప్రయత్నం చేస్తాం అటువంటి దిశగా పనిచేయాలి తప్ప ఎంతసేపు ఆడిపోసుకునే రాజకీయాలు ఇలా నీలాంటి కక్ష సాధింపు రాజకీయాలు నీ మీద ఉంటాయి మాకెందుకుంటే కక్ష సాధింపు రాజకీయాలు ఇలా మేము అనేక మంది అధికారులు ఇక్కడ కానీ రాష్ట్రంలో కానీ నీ టైంలో వచ్చిన వాళ్ళే మేము కాదు ఇలా సిరిసిల్లా కా సిరిసిల్లా చీఫ్ సెక్రటరీ చూసుకుంటే ఆమె నువ్వు ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉన్నప్పుడు నేను కూడా ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళే ఉన్నారు ఇలా రెవెన్యూలో మీ వాళ్ళే ఉన్నారు మీరు చెప్పిన వాళ్ళు ఇక్కడ కూడా మీ వాళ్ళే ఉన్నారు చాలామంది అంటే మా కక్ష సాధింపు చర్యలు ఉన్నట్టయితే మరి మేము వీళ్ళందరూ బదిలీలు చేయాలి కదా వాళ్ళందరూ కూడా ఎవరు మేము బదిలీ చేయాలి ఎందుకంటే ప్రభుత్వాలు మారినంత మాత్రాన అధికారులను మార్చాలి అధికారులు ఏ ప్రభుత్వం ఉన్నా పనిచేయాల్సిందే అందుకే ఇప్పటికైనా నేను కేటీఆర్ గారికి నేను ఒకటే తెలియజేస్తాను ఎటువంటి చిల్లర రాజకీయాలు మాట్లాడు చిల్లర భాషను మాట్లాడు మాకు మతి భ్రమిస్తే గీమిస్తే నీకు భ్రమించాలి నాకు కాదు కావాలంటే నీ ఎక్కడ డబ్బులు లేకుంటే మొత్తం దివాదశి ఎక్కడన్నా మర్చిపోయి ఉంటే నువ్వు ఎక్కడ డబ్బులు దాచిపెట్టినావో మర్చిపోయి ఉంటే నా జేబు నుంచి డబ్బులు పెట్టుకుంటా మెంటల్ హాస్పిటల్కి పట్టకపోతా రమ్మని ఎందుకంటే అధికారం కోల్పోయిన దీనిలో నీ డబ్బులు ఎక్కడ పెట్టినావో తాలప్ చేయి మర్చిపోయి ఉంటా బహుశా మర్చిపోతే గిట్ట నేను పెట్టుకుంటా తీసుకుపోయి చూపిస్తా నాకు అదో లెక్క కాదు ఎందుకంటే ఇవన్నీ నేను పెట్టుకుంటే నేను వస్తున్నా కానీ ఇంతకాలం ఇది నాకు లెక్క కాదు ఇందుకనే మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను నీకు 라, 안 anh g i